నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. Hello sir.
Hello అండి.
సార్, పదవి త్యాగం చేసి తమ్ముడితో పాటుగా ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా అక్కడే తనతో పాటుగా ఉండి సో అన్ని రకాలుగా తమ్ముడికి సహకరించినటువంటి నాగబాబు గారిని యాక్చువల్గా టీటీడీకి సెలెక్ట్ చేస్తారేమో అని అనుకున్నారు, టీటీడీలోనే పదవి ఇస్తారేమో అని అనుకున్నారు. కానీ కట్ చేస్తే మనకి ఇక్కడ రాజ్యసభలోని పదవి అనేది కనిపించింది.
అవునండి,
తనతో పాటు ఉన్నటువంటి నాయకులు మాత్రమే కాదు, తనతో తనకి సహకరించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ను కూడా అదే విధంగా ట్రీట్ చేసి వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేసే విధంగా Pawan Kalyan గారు తీసుకెళ్తున్నారు. ఎలా చూడాలంటారు?
డెఫినెట్గా అండి. నాగబాబు గారు పార్టీకి చేసిన సేవలు అసలుకి చాలా గుర్తుంచుకోవాల్సినవి. ఎందుకంటే తనకు వచ్చిన సీటుని ఇల్లు కూడా తీసుకుని ప్రచారం కోసం రెడీ అయిన అనకాపల్లి ఈజీగా ఇప్పుడు ఎంపీ అయ్యేవాడు. ఆ అవకాశాన్ని సీఎం రమేష్ గారు అందిపుచ్చుకున్నాడు. పొత్తుల ధర్మంగా మూడు ఎంపీల నుంచి రెండు స్థానాల్లో Pawan Kalyan గారు తన సొంత అన్ననే కాదని ఆ రోజున పొత్తుల భాగంగా ఇవ్వటం, దానికి కూడా తమ్ముడు ఏది చెప్తే తను తన తమ్ముడు మార్గంలో నడవాలని చెప్పేసి తను కూడా దాన్ని అంగీకరించడం చాలా మంచి శుభపరిణామం. మొదటి నుంచి కూడా Pawan Kalyan గారు తన అన్న దగ్గర రాజకీయాల్లో చాలా బుక్స్ తీసుకున్నాను నాగబాబు గారు దగ్గర అని చెప్పి చెప్పేవాడు. ఆ విధంగా నాగబాబు గారు ప్రజా చైతన్యం, సామాజిక చైతన్యం ఉన్న వ్యక్తి. మొదటి నుంచి కూడా ఏదున్నా కానీ అతను ఎమ్మటే స్పందిస్తాడు. ఎవరెవరుకున్నా కానీ దేశభక్తి విషయంలో కావచ్చు, సామాజిక సమస్యల విషయంలో కావచ్చు, Janasena సిద్ధాంతాల విషయంలో కావచ్చు, దాంట్లో ఎప్పుడు ఎవరికి భయపడే వ్యక్తి కాదు. ఆ వ్యక్తి ఈ రోజున రాజ్యసభకు ఆయన పేరు వినపడటం అది అది మంచి పరిణామం. అది ఆయన డిజర్వ్, ఈ డిజర్వ్డ్. ఎందుకంటే అతని సీటు అక్కడ ఎంపీ అయ్యేది కో వదిలేసుకున్నాడు వాళ్ళ బ్రదర్ కోసం, తమ్ముడి కోసం. మీరన్నట్టు ఆ వదులుకోవటం కాకుండా మళ్ళీ ఎమ్మటే పార్టీలో ఎక్కడ కూడా నిరసించాల. ఎమ్మటే పిఠాపురంలో ఉండి ఎలక్షన్ అయిపోయేదాకా తను, తన ఫ్యామిలీ, తన కుమారుడు అందరూ ఉండి ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి తమ్ముడిని గెలిపించుకున్నాడు చూసారా, అది వండర్ఫుల్ అనమాట. ఎందుకంటే పార్టీలో అనైక్యతలు చాలా ఉంటాయి, క్యాడర్ చేస్తున్నారా లేదా, నియోజకవర్గం బూత్ స్థాయిలో పద్దాలు ఓడిపోవడానికి కూడా Pawan Kalyan సిద్ధంగా లేడు కదా. పిఠాపురం ఎట్టైనా తమ్ముడు గెలిపించుకోవాలని చెప్పి అక్కడ ఎలక్షన్ టైంలో ఉండటం, అదేవిధంగా పార్టీ ఆఫీసులో కూడా అసమ్మతివాదులు చాలామంది చివరిలో బురదజల్లి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కంట్రోల్ చేయటం, ఎక్కడికక్కడ నిరసించుకోకుండా క్యాడర్ని సమాయత్తం చేయటంలో నాగబాబు గారి పాత్ర అసలు వర్ణాతీతం. చాలా కష్టపడ్డాడు ఆయన. ఎందుకు ఒకవైపు తను తన ఆరోగ్యాన్ని అన్ని కూడా పక్కన పెట్టేసేసి ఒక కలిసిపోయే వాళ్ళల్లో పార్టీని అసమ్మతివాదులను చక్కపెట్టడం, తర్వాత ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలవటంలో ఎక్కడికక్కడ కార్యకర్తలు సంఘటితం చేయటం, దీని అన్నిటితో పాటు ముఖ్యంగా ఆయన మొదటి నుంచి Chiranjeevi గారి అభిమాన సంఘంకి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఎందుకంటే సన్మార్గంలో ఫ్యాన్స్ని ముందుకు తీసుకెళ్తంలో వాళ్ళకి మీటింగ్ పెట్టడంలో ముందుంటాడు. Mega all India mega fans అందరూ కూడా Janasena కన్వర్ట్ అయ్యేటట్టు చేయడంలో చాలా కీలక పాత్ర నాగబాబు పోషించాడు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన సామాజిక స్పృహ ఉంది. తన అన్న ద్వారా ఏ విధంగా ఉన్నాడు, అదేవిధంగా తమ్ముడు రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలని కోరుకున్న వ్యక్తి. ఆ విధంగా మెగా ఫ్యాన్స్ అందరినీ కూడా Janasena గొడవ కింద తీసుకొచ్చాడు.
ఎక్కడ ఇది కాకుండా. తర్వాత ఇంకొకటి అతి బలమైందంటే ఇరవై ఐదు శాతం ఉన్న కాపు సమాజ వర్గం పెద్దలందరితో మాట్లాడట వాళ్ళంతా సాలిడ్గా ఈరోజు ninety five percent vote bank ఈ కూటమికి వచ్చిందంటే కాపులు డెఫినెట్గా కాపులు కీలక పాత్ర ఇచ్చారు. వాళ్ళందరితో కూడా మాట్లాడి పార్టీని పోలరైజేషన్ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కావటానికి నాగబాబు గారి పాత్ర ఎనలేనిది. కాబట్టి ఆయనకిచ్చే రేపు రాజ్యసభ అనేది చాలా పెద్ద గౌరవమైన ఇది సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు అనేది. అందులో ఆ రోజు సాక్రిఫై చేసిన కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా బాధ్యత ఉంది, ఆయన చేయాల్సిన బాధ్యత. అదేవిధంగా టీడీపీ కూడా చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇచ్చారని తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఆయన ఒక Mega Family తరఫున రాజ్యసభలో ఉండవలసిన వ్యక్తి ఉండాలి కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వాడిని అక్కడ ఢిల్లీలో కూడా వినిపించే మన పర్సన్ ఉండాలి. ఆయనకు అదృష్టం కలిసి వస్తే కనుక రేపు సెంట్రల్ మినిస్టర్ అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ నాగబాబు గారికి ఆ యొక్క రాజ్యసభ సభ్యుడు అనేది తప్పకుండా రావాలి.
కానీ నాగబాబు గారితో పాటుగా రానున్న రోజుల్లో Chiranjeevi గారు కూడా కేంద్రంలో చక్రం తిప్పబోతున్నారా అనే మాట వినిపిస్తుంది. ఇది వాస్తవమేనా?
అంటే ఆయన పద్మవిభూషణ్ వచ్చింది, ఈ దేశంలో అత్యున్నతమైన ద్వితీయ అవార్డు. ఆయనకి కొంతమంది మీరు అన్నట్టు సెంట్రల్లో మినిస్టర్ అంటున్నారు, రాష్ట్రపతి అంటున్నారు, ఉపరాష్ట్రపతి అంటున్నారు. ఏదైనా కానీ ఏ పదవికైనా వన్నె తెచ్చే వ్యక్తి మెగాస్టార్ గారు. ఆ సమయం వచ్చినప్పుడు అదే ఆయనకు వస్తుంది. ప్రస్తుతానికి ఏంటంటే పద్మవిభూషణ్కి వచ్చి విశ్వంభర షూటింగ్లో బిజీగా ఉండి ఆయన సినిమాలు తీసుకున్నాడు కాబట్టి ఆయన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకునే సందర్భం కాదు. కానీ రాజకీయాలు ఇప్పుడు లైవ్లో ఉన్నాడు కాబట్టి నాగబాబు గారు రాజ్యసభ సభ్యుడికి వినపడుతుందనేది అది డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నారు, Janasena కార్యకర్తలు కోరుకున్నారు.
అంటే మొత్తం Pawan Kalyan ఆ సోదరులందరినీ కూడా ఒక స్టేజ్లో చూడాలి, సో కేంద్రంలోనే ఒక మంచి పదవుల్లోనే చూడాలని మోడీ గారు అనుకుంటున్నారనే మాట ఒక ప్రచారం అయితే జరుగుతుంది అసలు.
డెఫినెట్గా వాళ్ళకి వాళ్ళకి ముగ్గురు కూడా అండి వాళ్ళు డిజర్వ్ కదా. ప్రజల ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ఎక్కడ లోపల ఏసీ రూమ్లో ఏం కూర్చోాలా, ప్రజాక్షేత్రంలో వాళ్ళు ఎండనక వాడనక తిరిగారు. Janasena తో పాటు టీడీపీకి కూటమి అభ్యర్థులను బీజేపీ అభ్యర్థులు గెలిపించుకోవడానికి వాళ్ళ పాత్ర ఎనలేనిది, అది అందరికీ తెలిసిన అంశమే. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు, కుప్పం ఎమ్మెల్యే, లోకేష్ గారు ఉన్నారు మంగళగిరి ఎమ్మెల్యే, అదేవిధంగా పురంధేశ్వరి వాళ్ళ ఫ్యామిలీ, ఆమె ఎంపీ రాజమండ్రి, బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యే, బాలకృష్ణ గారు చిన్నల్లుడు విశాఖపట్నం ఎంపీ. మరి ఈ కుటుంబంలో వీళ్ళు కూడా ఉన్నారు కదా. అంటే ఎవరు ఎంతమంది ఉన్నారు ఏంటంటే వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ప్రజలు గెలిపించారు. అదేవిధంగా పార్టీ కోసం గెలిచే సీటు కూడా వదులుకున్నాడు కాబట్టి నాగబాబు గారు ఆ సీటు ఆయన గౌరవించి వదిలేశాడు కదండి. లేకపోతే ఇప్పుడు ఎంపీ కదా, కాబట్టి ఆ సాక్రిఫైస్కి తగ్గట్టుగా రాజ్యసభ సభ్యుడు ఇచ్చి ఆయన గౌరవించుకోవటం అనేది ఆంధ్రప్రదేశ్కి గౌరవించినట్లే.
ఏదేమైనా ఎలక్షన్స్ టైంలో ఎంత చీత్కారాలు పొందారు, కుటుంబ సభ్యులు కూడా ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు అన్నీ చూసినే వచ్చాం. సో ఆ చీత్కారాలు కాస్త ఇప్పుడు గౌరవ మర్యాదలుగా మారాయి. సో ఇప్పుడు ఆ మర్యాదలన్నీ అందుకుంటున్నారు. సో రాజ్యసభలో కూడా, కేంద్రంలో కూడా వీళ్ళందరూ కలిసి చక్రం తిప్పాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం sir. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.